SC వర్గీకరణకు రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదం తెలపడాన్ని హర్షిస్తూ గోదావరిఖనిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ద్వారా దళితుల జీవితాల్లో చీకటి తొలగిపోయినట్లు పేర్కొన్నారు. వర్గీకరణ సాధన కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన ఘనత మందకృష్ణ మాదిగదేనని కొనియాడారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం బిల్లును ఆమోదించడం జరిగిందని పేర్కొన్నారు. దేశంలోనే మొట్టమొదటిసారిగా చేసిన రాష్ట్రంగా తెలంగాణ చరిత్రలో నిలిపిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. SC వర్గీకరణకు కమిషన్ ఇచ్చిన సూచనల మేరకు తదుపరి చర్యలు చేపట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని తెలిపారు. బీఆర్ఎస్ దళిత వ్యతిరేక పార్టీ అని, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని మోసం చేసిన పార్టీ అని విమర్శించారు.
30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు అలుపెరుగని పోరాటం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా సుప్రీంకోర్టు ఇది ఎస్సీలకు న్యాయమైన హక్కు, ABCD వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి 3 తారీఖు నాడు ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పిస్తే అప్పటికప్పుడు కూడా అసెంబ్లీలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రమే ABCD వర్గీకరణ భారతదేశ చరిత్రలో ముందుగా తెలంగాణ రాష్ట్రమే చేస్తుందని చెప్పేసి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. దానిని దృష్టిలో ఉంచుకొని ఈ రోజు కూడా దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ముందుగా నిర్ణయం తీసుకోకుండా కేవలం తెలంగాణ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆలోచన మేరకు ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో SC వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే బీసీలకు కూడా వాళ్ళ సంఖ్యను పెంచేటందుకు ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదంతా కూడా 75 సంవత్సరాల చరిత్ర గిట్ట మనం కాంగ్రెస్ వ్యవస్థ గిట్ట చూసుకుంటే SC, ST, BC మైనార్టీలను ఎప్పుడు కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆదరిస్తుంది అనేందుకు నిదర్శనం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఎన్నో ఏళ్లుగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా మనం అన్నదమ్ముల లెక్క కలిసే ఉంటాం. బీసీలలో కూడా ABCD వర్గీకరణ ఎట్లయితే ఉన్నదో అలాగే ఎస్సీలలో కూడా ఖచ్చితంగా ABCD వర్గీకరణ కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ దామాషా ప్రకారం ఇవాళ మా అందరికీ కూడా సుప్రీంకోర్టు అదే విధంగా తెలంగాణ ప్రభుత్వం న్యాయం చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద వెనుకకు పోరు. ఇప్పుడు జీవో కూడా రిలీజ్ అవుతుంది. ఆ ప్రకారం కొత్త ఉద్యోగాలలో కానీ నియామకాలలో కానీ దేనిలోనైనా కూడా ఏ పద్ధతి అయితే ఈరోజు వాళ్ళు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదో దాని ప్రకారం రిజర్వేషన్ల ప్రక్రియ అమలు చేయబడుతుంది. ఇంత పెద్ద ఎత్తున 30 సంవత్సరాలుగా ఎవ్వరు కూడా ఒకటే అంశాన్ని పట్టుకొని పోరాటం చేయరు. కానీ మందకృష్ణ మాదిగ గారు తన జాతి కోసం పోరాటాలు చేసి త్యాగాలు చేసి ఎంతో మంది అమరులైనరు. ఆ అమరులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దానికి చెప్పినట్టుగా దాని వర్గీకరణకు తీర్మానం చేసి ప్రవేశపెట్టి బిల్లును ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గ సహచరులందరికీ కూడా మా అంబేద్కర్ సంఘం తరఫున, దళిత సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఎల్లవేళలా ఈ యొక్క దళిత సమాజం ఎప్పటికీ రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా మనం వేస్తా ఉన్నాం. దీనికి సహకరించిన ప్రతి వ్యక్తికి మేము రుణపడి ఉంటామని తెలియజేస్తూ జై.
నమస్కారం. నిన్న ఫిబ్రవరి 4 తారీఖు ఏదైతే ఉన్నదో చరిత్రలో సువర్ణాక్షరాలతోటి లిఖించదగ్గ రోజు. ఎందుకంటే గత కొన్ని తరతరాలుగా రాజ్యాధికారానికి దూరంగా ఉన్న ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దిశగా పయనించే మార్గాన్ని సుగమం చేసిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదనే సంగతి మరొకసారి రుజువైంది. గతంలో తెలంగాణ విషయంలో సోనియా గాంధీ గారు కావచ్చు, మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు ఎప్పుడైతే SC వర్గీకరణ గురించి అనుకూలంగా తీర్పు ఇచ్చిందో అదే రోజు వెంటనే స్పందించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి గారు, మా రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మొట్టమొదటి ఇన్ని రాష్ట్రాలలో మొట్టమొదట SC వర్గీకరణకు అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టం చేసినటువంటి మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మొత్తం దేశ చరిత్రలోనే మన రేవంత్ రెడ్డి గారు నిలిచిపోతారు. అదేవిధంగా ఎన్నికల ర్యాలీలో, ఎన్నికల సభల్లో బీసీ కులగణన తెలంగాణ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా జరిపిస్తాం, బడుగు బలహీన వర్గాలకు దామాషా పద్ధతిలా ఖచ్చితంగా రాజ్యాధికారం దిశగా పయనించేందుకు వారికి రిజర్వేషన్లు కల్పిస్తామని రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కుల గణన కార్యక్రమం విజయవంతం చేసి నిన్న దానికి సంబంధించిన పూర్తి డేటాను అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది.
ఎస్సీ ఉపకులాలకు జరుగుతున్న అన్యాయంపై సుదీర్ఘ పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారి పోరాటాన్ని గుర్తించిన ఈ భారత సుప్రీంకోర్టు గత ఆగస్టు నెలలో మరి 7 సభ్యులతో కూడిన ధర్మాసనం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ చేసి ఆ రాష్ట్ర బడ్జెట్ ఆమోదించాలని చెప్పి సూచించిన వెంటనే గత నెల ఆగస్టున మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి దేశంలో అన్ని రాష్ట్రంలో కల్లా ఫస్ట్ మేమే వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి కేంద్రానికి పంపిస్తామని చెప్పిన విధంగా మరి షమీం అఖ్తర్ గారు రిటైర్డ్ జడ్జి గారితో ఏకసభ్య కమిషన్ నియమించి అధ్యయనం చేసి SC ఉపకులాలలో ఎవరెవరికి అన్యాయం జరుగుతుందని ఒక అధ్యయనం చేసి మరి నిన్న అసెంబ్లీలో 4 తారీఖు రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు, మా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో నిన్న బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయడం జరిగింది. మరి SC ఉపకులాలలో 59 కులాలలో 3 కేటగిరీలుగా విభజించి మరి అందరికీ సమన్యాయం ఈ ఫలాలు అనుభవించాలని చెప్పి ఒక మంచి దూరదృష్టితో ఈ బిల్లును ప్రవేశపెట్టడం కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు, ఎమ్మెల్సీకి, మంత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మందకృష్ణ మాదిగ గారి పోరాటానికి కూడా మేము రుణపడి ఉంటామని
విషయాన్ని ఈరోజు నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. జస్టిస్ అఖ్తర్ గారు సమర్పించిన 59 ఉపకులాలకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియను మొట్టమొదటిసారిగా దేశంలో మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ప్రవేశపెట్టడానికి సహకరించిన ఎమ్మెల్యేలు, మరి మంత్రులు శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా రామగుండం కాంగ్రెస్ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి, మా రామగుండం కాంగ్రెస్ ఎస్సీసీఎల్ పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. రాబోయే రోజులలో ఉద్యోగ నియామకంలో కానీ, ఇంకా ఇతర స్థానిక సంస్థలు కానీ, ఇంకేదైనా ఏ ఎలక్షన్స్ ఉన్నా కానీ రిజర్వేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇంత నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన పరంగా దీన్ని ముందడుగు వేసిన కాంగ్రెస్ పార్టీకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ
ఈ కార్యక్రమంలో నాయకులు మహంకాళి స్వామి, గట్ల రమేష్, యుగేందర్, పెద్దలి ప్రకాష్, దీటి బాలరాజు, కొలిపాక సుజాత, మల్లయ్య, పాతపల్లి ఎల్లయ్య, ముస్తఫా, గట్ల రమేష్, నాయిని ఓదెలు యాదవ్, కొప్పుల శంకర్, పులేందర్, దొంత శ్రీనివాస్, బాలరాజు, సంజీవ్, శాంతికుమారి, సింహాచలం, సాంబమూర్తి, ధూళికట్ట సతీష్, కోటం సతీష్, దాసరి విజయ్, నజీముద్దీన్, అల్లి శంకర్, దళిత సంఘాల నాయకులు మైస రాజేష్, బొంకూరి మాధవ్ తదితరులు పాల్గొన్నారు.